కొన్ని సినిమాల్ని pawankalyan ఎన్నికల ప్రచారం వల్ల పోస్ట్పోన్ చేసుకోవాల్సి వచ్చింది. ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత, నాలుగు ముఖ్యమైన మంత్రి పదవులు తీసుకున్న తర్వాత మరింత బిజీ అయిపోయారు. చాలా సినిమాలు పెండింగ్లో ఉన్నాయి, మరింత పోస్ట్పోన్ చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు pawankalyan చెప్తూ ఉన్నారు, నాకు సినిమాల కంటే సమాజం ముఖ్యం, ప్రజలు ముఖ్యం, నాకు చాలా బాధ్యత ఉంది అని చెప్తూ ఉన్నారు. At the same time Bharatiya Janata పార్టీకి చెందిన ఒక మంత్రి చెప్తూ ఉన్నారు సార్, సురేష్ గోపి, మలయాళ నటుడు, మలయాళ హీరో, మంత్రి పదవి నుంచి తొలగిస్తే సంతోషిస్తా, సినిమా లేకపోతే నేను బతకలేను, ఇరవై రెండు సినిమాలకు అంగీకరించా అంటూ ఆయన చెప్తూ ఉన్నారు. ఒక ఇద్దరు కూడా సినీ హీరోలే. ఒకరేమో సినిమాలే నాకు ముఖ్యం అంటూ ఉన్నారు సురేష్ గోపి, నాకు సినిమాలు ముఖ్యం కాదు ప్రజలే ముఖ్యం అంటూ ఉన్నారు pawankalyan. ఒకసారి pawankalyan బయట కూడా ప్లే చేయండి.
అందుకని ముందు గ్రామాలు పచ్చగా ఉండాలని కోరుకునేవాడు. అందుకని సినిమాలని రాజకీయాలని చాలా ప్రత్యేకంగా చూస్తాను. సినిమా సినిమాయే, రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దేశం ముఖ్యం సినిమాల కంటే కూడా, సమాజం ముఖ్యం సినిమాల కంటే కూడా, గ్రామ హితం ముఖ్యం నాకు సినిమాల కంటే కూడా. ఎందుకంటే గ్రామం అన్నం పెట్టే రైతు బాగుంటే, అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయి.
రైట్
అలాగే గ్రామాలు పచ్చగా ఉంటే దేశం పచ్చగా ఉంటుంది, అందరి దగ్గర డబ్బులు ఉంటేనే సినిమాలు ఆడతాయి. అందుకని.
రైట్ ఆపండి. Right sir,
అంటే ఇప్పుడు మీకు సురేష్ గోపికి pawankalyan కంపేర్ చేయలేము.
sir
ఎందుకంటే ఆయన ఒక కేంద్ర సహాయ మంత్రి, నాకు గుర్తున్నంత Cabinet మంత్రి కూడా కాదు.
yes sir, correct sir. సహాయ మంత్రి,
సహాయ మంత్రికి అంత పెద్ద యాక్టివిటీ ఉండదు, మనందరికీ తెలుసు. కేంద్ర క్యాబినెట్ సమావేశాలు కూడా వాళ్ళు వెళ్ళరు.
కేంద్ర పెట్రోలియం పర్యాటక శాఖ సహాయ మంత్రి.
అందువల్ల దానికి మెయిన్ మినిస్టర్ ఉంటాడు. సో ఈయనకు స్కోప్ ఉంటుంది, టైం అవకాశం ఉంటుంది. అలా మోడీ ప్రభుత్వ హయాంలో క్యాబినెట్ మంత్రులకే స్వేచ్ఛ ఉండదు. చాలామంది ఓపెన్గా ఉన్న సీక్రెట్ అది. మరి అన్ని ప్రధానమంత్రి కార్యాలయం పిఎంఓనే చూసుకుంటుంది, పిఎంఓనే మానిటర్ చేస్తుంది. చాలా హైలీ సెంట్రలైజ్. రాజ్నాథ్ సింగ్ లాంటి సీనియర్లకు కూడా ఒక ఆఫీస్లో పిఏ ఎవరు నియమించాలన్నా కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ అనుమతి లేనిది రాజ్నాథ్ సింగ్ కూడా తనకు కావాల్సిన పిఏ నియమించుకోలేడు. అది మోడీ క్యాబినెట్లో కొద్ది మంది మంత్రు మంత్రులు మినహా మిగతా వారు, అందుకే అంత పెద్ద ఇమేజ్ కూడా ఉండదు. మీరు గమనించండి, మీకు రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, ఇలా ఒక నాలుగురు ఐదుగురు మంత్రులు, పీయూష్ గోయల్, మీకు మిగతా మంత్రులు క్యాబినెట్ మంత్రులు పెద్ద చర్చలో కూడా ఉండరు. అందువల్ల that is style of Modi functioning.
సో అందులో ఏదున్నా క్యాబినెట్ మంత్రి ఉంటాడు. కానీ ఇక్కడ Pawan Kalyan deputy chief minister, cabinet మంత్రి, ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, కూటమిలో నెంబర్ టూ పొజిషన్. అందువల్ల ఆయనకున్న బాధ్యతలు ఈయనకున్న బాధ్యతల్లో తేడా ఉంది. రెండవది, pawankalyan ఏమో నిజాయితీగా మాట్లాడాడు, సురేష్ గోపిలో హిపోక్రసీ కనబడుతోంది. నన్ను మంత్రి పదవిని తీసేస్తే నేను ఆనందపడతా, ఆనందపడేటప్పుడు మంత్రి పదవి బలవంతాన బేడీలేసి పట్టుకొచ్చి మంత్రి పదవి ఇచ్చిండ్రా? నువ్వు ఇప్పటికైనా రాజీనామా చేయొచ్చు, ఇంకా కేరళలో వేరే వాళ్ళు మంత్రి పదవి తీసుకుంటారు సంతోషంగా. ఏం మంత్రి పదవి అసలు మంత్రి పదవి వద్దంటే bjp మోడీ బలవంతాన్ని అంటగట్టాడు కదా. సో దాన్ని మా పార్లమెంటు సభ్యుడిగా ఉండదు. అసలు మంత్రి పదవి ఏంటి? మొదలు పార్లమెంటు సభ్యుడిగా కూడా నీకు చాలా బాధ్యతలు ఉంటాయి కదా. ఒక శాసనసభ, ఒక లోక్సభ నియోజకవర్గం, ఆయన మళ్ళీ రాజ్యసభ సభ్యుడు కూడా కాదు, లోక్సభ సభ్యుడు. సో నిజంగానే ఆయనకు సినిమాలు ముఖ్యం, సినిమాలు వదలలేను అనుకున్నప్పుడు ఆయన పార్ ఎంపీగా కూడా పోటీ చేయకూడదు. ఒక లోక్సభ కాన్స్టిట్యున్సీ చాలా తక్కువ పని ఉంటుందా? మరి ఆయన రాజ్యసభకు తీసుకొని రాజ్యసభలో ఉన్నారనుకోండి, రాజ్యసభలో సచిన్ టెండూల్కర్ ఒకరోజు ఒక మాట మాట్లాడకుండా ఆ ఐదేళ్ళు ఆరేళ్ళు ఉన్నాడు. ఇలా చాలా మంది ఉంటారు రాజ్యసభలో. సో రాజ్యసభకు వెళ్ళిపోయి bjp కి ఉపయోగపడుతూ రాజ్యసభలో ఉంటే అయిపోయేది కదా. నువ్వు ఒక లోక్సభకు పోటీ చేసినప్పుడు ఆనెస్ట్గా you should have it. ఎందుకంటే నీవు కే కేంద్రీకరించగలగాలి. కేంద్రీకరించలేనప్పుడు ఉపయోగం లేదు. అందువల్ల నేను ఇప్పుడు నన్ను కొన్ని ఉపాధ్యాయ సంఘాలు అడిగాయి, సార్ ఇప్పుడు నెక్స్ట్ మార్చ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మీరు మా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేయాలి సార్ అని. నేను క్లియర్గా చెప్పాను, అయ్యా నేను పోటీ చెయ్యను. ఎందుకు చెయ్యను అంటే, సార్ మీరు గెలుస్తారు సార్ అన్నారు. గెలవడము ఓడడంతో నాకు సంబంధం లేదు, గెలుస్తుంటే అసలే చేయను, ఓడిపోతుంటే చేస్తా, ఓడిపోతే మూడు నెలలు పని, గెలుస్తా ఆరేళ్ళు పని అని. ఎందుకంటే నాకు అంత సమయం లేదు, నాకు టైం, నాకు చదువుకోవటానికి, రాసుకోవటానికి, మాట్లాడటానికి నేను కేంద్రీకరించాలి కనుక నేను ఉత్తర తెలంగాణ నాలుగు జిల్లాలంటే ఆదిలా పూర్వ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆ నాలుగు జిల్లాలు తిరిగేంత సమయం నాకు లేదని చెప్పాను, ఓపెన్గా చెప్పాను నన్ను అడిగిన వాళ్ళకు. ఎందుకంటే మనం టైం కేటాయించలేనప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ పదవి తీసుకోకూడదు, అది సూత్రంగా పెట్టుకోవాలి. సో కానీ మరి ఈయన ఎంపీగా ఎందుకు పోటీ చేశాడు? నేను నా అనుభవం ఎందుకు చెప్తున్నా అంటే, నేను యొక్క ఎమ్మెల్సీగా పోటీ చేయాలన్నప్పుడే నేను స్పష్టత నాకున్నది, నాలాగా ఆయన కూడా స్పష్టత ఉండాలి. నాకు సినిమాలే ముఖ్యం, నాకు జర్నలిజం ముఖ్యం అనుకున్నాను నేను ఇప్పుడు as of now. So journalism ఇంకా యాక్చువల్గా నా వర్క్ జర్నలిజానికి ఎమ్మెల్సీకి లింక్ ఉంటుంది, సినిమాలకు ఎంపీకి ఏం లింక్ ఉంటుంది? నేను మీడియాలో అయినా ప్రజా సమస్యలు లేవనెత్తడమే, ఎమ్మెల్సీకైనా ప్రజా సమస్యలు లేవనెత్తడమే. అయినా కూడా నేను I can't devote time, అందువల్ల నేను నేను చెయ్యను అన్నాను. కానీ మరి అందువల్ల నువ్వు పోటీ చేసేటప్పుడే ఆలోచన ఉండాలి, నీకు ఏది ఇంపార్టెంట్, ఏది స్పష్టత అనేది క్లారిటీ ఉండాలి. సో ఆయన ఎంపీగా ఎందుకు పోటీ చేశారు? రాజ్యసభకు వెళ్ళాడు అనుకోండి, పంచాయతీ లేదు కదా. రాజ్యసభకు పోతే నీకు ఎవరు అడిగే వాళ్ళు లేరు, నువ్వు ఓటర్స్కు అకౌంటబుల్ కాదు. సో అందువల్ల మొదలైన హిపోక్రసీ కనబడుతుంది. pawankalyan ఏమో హానెస్ట్గా చెప్పాడు. సో pawankalyan రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి ఒక రాజకీయ పార్టీ పెట్టి ఇరవై ఒక్క సీట్లు andhrapradesh ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చి క్యాబినెట్లో నెంబర్ టూగా ఉన్న తర్వాత డెఫినెట్గా ఆయనకు ప్రభు సమాజమే ముఖ్యం, ప్రజలే ముఖ్యం, సినిమా ఎట్లా ముఖ్యమవుతుంది? కానీ ఈ రెండింటి మధ్య అసలు కంపారిజన్ కూడా అవసరమా అని నా క్వశ్చన్. ఇప్పుడు సినిమా వల్లనే పవన్ కళ్యాణ్కి ఈ హోదా వచ్చిందని కాదని ఎవరు అనలే అనగలమా? సినిమా లేని pawankalyan ఇవాళ ఉప ముఖ్యమంత్రి అయ్యేవాడా? అందువల్ల ఖచ్చితంగా నేను ఈవెన్ pawankalyan సినిమాలో నటించాలా నటించకూడదా అన్నప్పుడు కూడా నేను ఇదే స్టాండ్ తీసుకున్నాను. pawankalyan ఉప ముఖ్యమంత్రి కనుక ఆయన సినిమాలోనే నటించకూడదు అని కొంతమంది వాదిస్తూ ఉంటారు.
Yes sir.
ఇప్పుడు మరి డాక్టర్లు అయిన ఎమ్మెల్యే రాజకీయ నాయకులు వైద్య వృత్తి చేయరా?
Yes sir.
So పరిశ్రమాధిపతులైన రాజకీయ నాయకులు వాళ్ళ వ్యాపారాలు చూసుకోరా, వాళ్ళ పరిశ్రమలు చూసుకోరా? సో నీ యాక్టివిటీకి డిస్టర్బ్ కాకుండా ఓకే వారం రోజుల్లో ఆరు రోజులు సినిమాల్లో నటించి ఒక్కరోజు ఆ సెక్రటరియట్కి వస్తే తప్పు.
Yes
ఓ నెలలోనో రెండు నెలలో మూడు నెలల్లో ఒక రెండు రోజులు సమయం తీసుకుంటే దానివల్ల సినిమా రంగంలో pawankalyan మనం చూసుకోగలము. అన్నిటికి మించి pawankalyan కూడా కొంత రిలీఫ్ ఉంటుంది కదా. ఒక రకం ఇప్పుడు pawankalyan ప్రేమించే, అత్యధికంగా ప్రేమించే రంగాలు రాజకీయాలతో పాటు సినిమా కదా, సినిమా ముఖ్యం కదా. సో అందువల్ల ఆయనకు రిలీఫ్ కూడా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు సినిమాలో నటించిన వాడికి అది భారం, నటించేవాడు భారం ఎట్లయితుంది? నాలాంటి వాడికి టీవీలో మాట్లాడితే రిలీఫ్, నాకు భారం కాదు. నాకు నాకు కొత్త అంశం ఉక్రెయిన్ వార్ గురించి చదువుకుంటే నాకు భారం కాదు, నాకు నాకు ఆనందం వేస్తుంది. So it is a stress buster for me, relief. నేను రాసినా మాట్లాడినా చదువుకున్నా నాకు రిలీఫ్. సో pawankalyan కూడా సినిమా ఒక రిలీఫ్ ఇస్తుంది. సో అందువల్ల ఒక మూడు నెలల పాటు ప్రభుత్వ కార్యక్రమాల్లో తలమునకలైన తర్వాత చాలామంది ఓ ఓ రిసార్ట్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడము, టూరిస్ట్ ప్లేస్కి వెళ్తారు. అలా సినిమాలో మూడు రోజులు నటించేస్తే తప్పేమున్నది? సినిమా ఆయనకు ఈ స్థాయిని గుర్తింపించింది. ఆయనను సినిమా నటుడిగా వెండి తెరపైన చూడాలని కోట్లాది మంది ఎదురు చూస్తూ ఉంటారు. సినిమా పరిశ్రమ దాని మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. pawankalyan నటిస్తే కొన్ని వందల కుటుంబాలకు అన్నం దొరుకుతుంది. ఈ వాస్తవాల రీత్యా సినిమాలో నటించనియండి. ఆయన మెయిన్ యాక్టివిటీకి డిస్టర్బ్ కాకుండా సినిమాల్లో నటించినంత కాలం ఏ తప్పు లేదు. సో మెయిన్ యాక్టివిటీ ఆయన అదే చెప్పాడు కదా, మూడు నెలలకు ఒకసారి మీకు రెండు రోజులు ఒక రోజు వస్తానని. సో బట్ అందువల్ల కంపారిజన్ కూడా అవసరం లేదు. సినిమా లేనిది pawankalyan లేడు, pawankalyan లేనిది సినిమా లేదు. రాజకీయము పవన్ కళ్యాణ్లో ఒక భాగం అయితే సినిమా కూడా ఒక భాగమే. సో అందువల్ల పవన్ కళ్యాణ్ను సినిమా నటుడుగా అభిమానించిన వేలాది మంది ఉండడం వల్లనే కదా pawankalyan janasena పార్టీ పెట్టగలిగాడు. ఆ పార్టీ ఇరవై ఒక్క సీట్లు తెచ్చుకోగలిగింది. ఇప్పుడు మిగతా వాళ్ళు ఆ పార్టీ పెట్టడం వేరు, pawankalyan పార్టీ పెట్టడం బేస్ అదే కదా. అందువల్ల pawankalyan అది కంపారిజన్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే బహుశా తాను గవర్నెన్స్ పైన ఉప ముఖ్యమంత్రిగా కేంద్రీకరించారని అంటారేమో. ఈ విమర్శ గతంలో కూడా pawankalyan పైన విమర్శలు చేసేవాళ్ళు, సినిమా తక్కువ ఇంటర్వెల్ ఎక్కువ అని. సో ఇప్పుడు ఇంటర్వెల్ లేదు, మొత్తం సమాజమే, మొత్తం రాజకీయమే అని ఒక సంకేతాన్ని ఇవ్వడం కొరకు అనొచ్చు బహుశా.